మన ప్రెస్ మీట్లో మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎమ్మెల్యే గారిని బఫూన్ అని సంబోధించడం జరిగింది. నీకులాగా రోజు ఫేషియల్ చేయించుకోడు, ఫౌండేషన్ క్రీమ్ రాసుకోడు, అలాగే ఆయన న్యాచురల్ బ్యూటీ ఆయన దేవుడిచ్చిన వరం ఆయన. నువ్వు ఒకసారి మేకప్ లేకుండా బయటికి రా, అప్పుడు నేను ఎవరు గుర్తు కూడా పట్టలేదు. నువ్వు ఇంకా ఎంపీ అని ఫీల్ అయిపోతున్నావు, అది మా అందులోంచి బయటికి రా. ఇవాళ RAJAHMUNDRY అభివృద్ధి చేశాను ఏదో చెప్పుకుంటున్నాం. ఇవాళ డివైడర్లు కుంగిపోతున్నాయి, ఆ లైట్లు ఎందుకు వేసావో అర్థం అవ్వట్లేదు. ఇంట్లో వేసుకోవాల్సిన లైట్లు బయట వేసావు, బయట వేసిన లైట్లు ఇంట్లో వేసుకుంటున్నాం. ఏంటంటే నువ్వు ఏదో చేసానని చెప్పేసి ఇవాళ రాజమండ్రికి నువ్వు అన్నీ నేను చేసాను నేను చేసాను నేను లేని రాజమండ్రి ఏదో అయిపోయిందని అనుకుంటున్నావు. కానీ ఇవాళ నేను డెబ్బై రెండు వేల మెజార్టీతో నేను బయటికి పంపించాను. అయినా నువ్వు అది కూడా పశ్చాత్తాపడకుండా ఇంకా బయటకు వచ్చేసి ఇలా ఇలా మాట్లాడటం. మొన్నటిదాకేమో పవన్ కళ్యాణ్ తిట్టావు, ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమో పొగుడుతున్నావు. అసలు నీవు ఏం చేస్తున్నావో ఒకసారి ఏం మాట్లాడుతున్నావో నీకు ఒకసారి విచక్షణ లేకుండా మాట్లాడుతున్నావు, అన్నీ తెలుసుకోవడం నేర్చుకో. మొత్తం ఇవాళ రాజమండ్రిని సర్వనాశనం చేసేసావు. నిన్న river front river front river front ఒక మీటింగ్ పెట్టారు మా ఎమ్మెల్యే గారు. అందరి సలహా తీసుకుని అందరి సలహా తీసుకుని ఏం చేయాలో ఏది అది మా ఎమ్మెల్యే గారు ఏ రోజైనా ఎవరు ఎవరి సలహా అయినా తీసుకున్నావా? లైట్లు వేస్తావు, మెయిన్ రోడ్లో లైట్లు వేస్తావు, తీసేస్తావు. ఆ ఛాంబర్ని ఆ ఛాంబర్ చెప్తూనే ఉన్నారు లైట్లు వద్దు అని. ఇవాళ లైట్లు వేసావు, తీస్తావు. అసలు నీకు అసలు రాజమండ్రికి ఎక్కడో రాళ్ళు చూస్తావు, రోమ్లో రాళ్ళు చూస్తావు, ఆ రోమ్లో రోము సిటీలో రాళ్ళు చూసావంటే ఇక్కడ వేస్తావంట. అసలు నీకు ఏం ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో ఏం అర్థం. ఇవాళ నువ్వు ఏడు నియోజకవర్గాలకు ఎంపీ అయితే ఓన్లీ రాజమండ్రిలో టెస్ట్ చేసుకుని మొత్తం రాజమండ్రి అంతా సర్వనాశనం చేస్తాం. ఆరు నియోజకవర్గాలు అదృష్టవంతులు, ఎందుకంటే నేను రానివ్వలేదు ఎమ్మెల్యే. ఇవి ఆవ భూముల్లో కానీ ఏదైనా ఏదైనా నీ ప్రజాప్రతినిధి నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్ చేసావని జగన్ గారి దగ్గర నిరూపించారు. అయినా నువ్వు అయినా నీకు ఒకటే చెప్తున్నావు, నువ్వు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారిని ఇలాంటి పద పదజాలంతో నువ్వు మాట్లాడితే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేము చాలా అది నువ్వు చాలా రాజమండ్రిలో కూడా నువ్వు ఏమేమి అవినీతి చేసావో అన్నీ మేము నిరూపిస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు అవి అవి కూడా బయటపెడతారని. ఇవాళ ఒక స్లాబ్ వేస్తే ఎవరైనా మున్సిపల్ కాంట్రాక్టర్లు వచ్చి ఆ స్లాబ్ను ఆపుతారు. ఆ స్లాబ్ని ఆ కొట్లో కుర్రోళ్ళు వచ్చి ఆపేవారు.
ఇంత అవినీతి నువ్వు చేసిన తర్వాత కూడా నేను అవినీతి చేయలేదు, నేను వైట్ షర్ట్ వేసుకున్నా, నేను వైట్ కాలర్, నేను వైట్ పేపర్ అని నువ్వు ఇంకా అనుకుంటున్నావు. నువ్వు ఏమేమి తప్పులు చేసావో, ఏమేమి ఇది చేసావో అన్నీ నీకు ఇంకా ఇప్పుడే కదా పది రోజులు అయింది. ఇంకొక ఒక్క నెల రోజులు అయితే నువ్వు ఏమేం చేసావు మొత్తం RAJAHMUNDRY నియోజకవర్గానికి మొత్తం అందరికీ మొత్తం అందరికీ.